దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభువున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయమున దేవుని యొక్క శ్రేష్టమైన కృపకు మన పాత్రను కావాలని కోరుకుంటున్నాం. ఈ సిలువ శ్రమల పర్వకాలములో ప్రభు యేసు క్రీస్తు వారిని గురించి మనం ధ్యానం చేస్తూ ఆయన చేసిన త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకునుట దేవుడు మనకిచ్చిన భాగ్యమని జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథం 50 అధ్యాయం 6వ వచనం చూద్దాం. గమనించండి. కొట్టు వారికి నా వీపు అప్పగించి తిని, వెంట్రుకలు పెరుకు వారికి నా చెంపలు అప్పగించి తిని. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి. వెంట్రుకలు పెరుకు వారికి చెంపలు అప్పగించాడు, కొట్టు వారికి వీపు అప్పగించాడు. ఇది శిలువలో ప్రభు యేసు క్రీస్తు వారు చేసిన త్యాగం. లేఖనము నెరవేరినట్లుగా ఆయన ఇదంతా కూడా మరి నెరవేర్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రజలందరి కోసం ఆయన హింసించబడ్డాడు, వేధించబడ్డాడు. అంత మాత్రమే కాదు, ఉమ్మి వారికి నా ముఖం దాచుకోలేదంటున్నాడు. నిజమే, మన ముఖాలు బాగా ఉండాలని, మన ముఖాలు ప్రశాంతంగా ఉండాలని ఆయన మన కోసం ఉమ్మి వేయించుకున్నాడు. మన కోసం ఆయన శ్రమపడ్డాడు. మన కోసం ఆయన హింసించబడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. లేఖనము నెరవేరినట్లుగా మనందరి నిమిత్తం ఆయన కొట్టబడినట్లుగా చూస్తున్నాం. వీపు అప్పగించాడు, వీపు సార్లు పడ దున్నినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రవచనము నెరవేరింది. యేసు ప్రభువారు మన కోసం ఆయన పడరాని పాట్లు పడి, వేదన పడి, బాధపడి ఆయన కొట్టించుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త 19 అధ్యాయం మనం గమనిస్తే, అప్పుడు పిలాతు యేసును పట్టుకొని ఆయన్ను కొరడాలతో కొట్టించెను. సైనికులు ముళ్ళతో కిరీటం అల్లి ఆయన తల మీద పెట్టి ఊదారంగు వస్త్రం తొడిగించి ఆయన ఎదుకు వచ్చి, యూదుల రాజా శుభమని చెప్పి ఆయన అరచేతులతో కొట్టారు. చూసారా? ఇవన్నీ కూడా లేఖనము నెరవేరినట్లుగా ప్రభు చేసిన కార్యమని జ్ఞాపకం చేసుకు. అందుకనే ప్రభుతో ప్రతిదినం అరుణోదయ ఆశీర్వాదాలు, అరుణోదయ దర్శనము, అనుదిన దీవెనలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన వీపు పైన సార్లు పడ దున్నారు. ఆయన శరీరము పత్తికాయ వలె పగిలిపోయినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే కొట్టువారికి నా వీపు అప్పగించి తిని, వెంట్రుకలు పెరుకు వారికి నా చెంపలు అప్పగించి తిని అని ప్రభువారు లేఖనము నెరవేరినట్లుగా ఆయన తన కార్యాలు జరిగించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ ఉదయ కాలమున దేవుని బిడ్డలారా గమనించండి. ఆయన ముఖం మన కోసం దాచుకోలేదు, కానీ ఆయన చెకుముకి రాతి వలె ముఖము కొట్టబడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇలాగా ప్రభు యేసు క్రీస్తు వారు మనందరి కోసం సిలువలో బలియాగముగా, బలిదానముగా, యజ్ఞ పశువుగా, యజ్ఞ క్రతువుగా, బలై పొలై యాగమై ఆయన మరణము పొందినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఇదంతా కూడా మానవ రక్షణార్థమై చేసిన కార్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఏ పాపము చేయలేదు, ఆయన ఏ దోషం చేయలేదు, ఆయన ఏ నేరం చేయలేదు. అయితే ధర్మశాస్త్రం ప్రకారము ఆయనకు మరి ఒకటి తప్ప 30 40 దెబ్బలు కొట్టాలి, అంటే 39 దెబ్బలు కొట్టాలి. కానీ అలా కాకుండా ధర్మశాస్త్రాన్ని ఆయన్ను మితిమీరి ఆయన్ను రకరకాలుగా హింసించారు, వేధించారు, బాధించారు, శ్రమ పెట్టినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇలాగా ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని హింసించారు, వేధించారు, బాధించారు, శ్రమల పాలు చేసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అందుకనే లేఖనం నెరవేరినట్లుగా కొట్టువారికి నా వీపు అప్పగించి తిని, వెంట్రుకలు పెరుకు వారికి నా చెంపలు అప్పగించి తిని, ఉమ్మే వారికి నా ముఖము దాచుకోలేదని ప్రభువారు లేఖనము నెరవేరినట్లుగా ఆయన ప్రవచించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇలాగా ప్రభు యేసు క్రీస్తు వారు మనందరి కోసం ఆయన సిలువలో బలియాగముగా, బలిదానముగా, యజ్ఞ పశువుగా, యజ్ఞక్రతువుగా, బలై పొలై యాగమై ఆయన సంపూర్ణ త్యాగంతో సిలువలో తన విలువైన పవిత్రమైన పరిశుద్ధమైన యవన రక్తాన్ని కార్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు మన కోసం తన రక్తాన్ని కార్చి చిందించి ఆయన బలి పశువుగా బలి అయినట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇలాగా ప్రభువారు మన కోసం చేసిన త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే నీ కోసం నా కోసం ఎవరు ప్రాణాన్ని దానం చేయలేదు, మన కోసం ఎవరు రక్తాన్ని చిందించలేదు. అన్నదమ్ములైన, అక్క చెల్లెలైనా, బంధుమిత్రాదులైన, స్నేహితులైన ఎవరైనా కూడా మన కోసం రక్తము చిందించలేదు, మన కోసం ప్రాణం త్యాగం చేయలేదు, మన కోసం ఆయన మరి బలియాగముగా ఎవరు త్యాగం చేయలేదు. కానీ ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మనందరి కోసం ఆయన బలియాగముగా, బలిదానముగా, యజ్ఞ పశువుగా ఆయన బలైనట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇలాగా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు తన విలువైన పవిత్రమైన యవన రక్తాన్ని, వేడి రక్తాన్ని, కొవ్విన రక్తాన్ని మన కోసం చిందించి సిలువలో ఆయన సంపూర్ణ సమర్పణతో త్యాగం చేసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధి ముందుకు సాగినట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసం మనకు తోడైండుగా.